తలకాయ ఏడుంది తంది?
చేతులా.
ఓహో, ఇక్కడ పెట్టినావా?
హలో మో నమస్తే. ఇప్పుడు టైం 7:40 అవుతుంది. అసలు మనం నైట్ టైం చేపలకు ఎప్పుడు పోలేదు. ఇప్పుడు పోయేది తుంగతుర్తి మండలం అన్నారం విలేజ్ కి పోతున్నాం. ఈ 2 రోజులు వర్షాలు అయితే ఆగకుండా కొడుతున్నాయి. గదే వర్షం నీళ్లకు కొర్రమీన్లన్నీ గడ్డి మీదకి వచ్చినాయట. ఇప్పుడైతే మనకు తెలిసిన మా ఇంటికి వచ్చినాం. మనం ఇప్పుడు చేపలు పట్టేది గాలంతో కాదు, వలతో కాదు. అసలు మనం దేంతో పడతాం అనుకుంటున్నాం? ఇగో ఈ బుట్టను చూసిర్రా, గదే బుట్టతో అవుపడ్డ చేప అవుపడ్డట్టే కమ్ముడే. అసలు చేపలు ఎట్లా పడతామో మీకు చూపిస్తా గానీ ఇప్పుడు చీకట్ల కొర్రమేండ్లు కనబడాలంటే ఈ బ్యాటరీలు కావాలి. ఇక చూడు, గీ మామ ఎక్కలేని ప్రయోగాలన్నీ చేస్తాడు. ఇగో గీ లైట్ కు పవర్ బ్యాంక్ కు కనెక్షన్ ఇచ్చి లైట్ వెలిగిస్తుండు.
పవర్ బ్యాంక్ తోటి.
పవర్ బ్యాంక్ తోటి.
పవర్ బ్యాంక్ లైట్ నీ తల్లి ఛార్జింగ్ తోటి లొల్లి లేకుండా.
అవును.
3 డేస్ వస్తుంది స్టాండ్ బై.
మామ అసలు గీ లైట్ వెలుగుతాయా వెలగవా అని అదే లైట్లకు కనెక్షన్ ఇచ్చి పవర్ బ్యాంక్ తో చెక్ చేసిండు. లైట్లకు మాత్రం డోకా లేదు, జబ్బరస్ వెలుగుతున్నాయి. దీని తల్లి చేప కొన పడితే కిలోమీటర్ దూరం ఉన్నది కూడా ఉపడాలి. మామకి ఇప్పుడు చేపలు పట్టేది కూడా గిదే విలేజ్ అన్నారంలోనే. ఇక బండి అక్కడనే పెట్టి నలుగురం కలిసి నడుచుకుంటూ పోతున్నాం. అసలు వీళ్ళు ముగ్గురు మంచిగానే నడతారు, కానీ నేనే నా కాలు ఎటేస్తానో నాకే అర్థం కావట్లే. మామ ఇక సరే కానీ మీకు తెలుసో తెలియదో కొర్రమేలు నైట్ టైం గడ్డి మీదకి వస్తాయి. ఇక గడ్డి మీదకి వచ్చిన చేపను చూసి కోని గమ్మినట్టు గమ్ముడే. మామ వీళ్ళు ముగ్గురు కొర్రమేలను దోలాడుతుంటే నేను మాత్రం వీళ్ళని దోలాడుకుంటా పోతున్నా.
పట్టిందా? పోయిందా?
ఊత పడుతుందని బయట పొడిచినాం. ఇంకోటి ఉందిరా, అడే ఇంకోటి ఉందిరా.
దేని ఒక దాని బోరు.
చిన్న పైన పరమే.
ఇదేంటిది?
వీడియో తీస్తావా?
ఏంటిది మా లైట్ కొట్టు.
మనం అద్దనం కాబట్టి తీస్తాను. ఏంటి మా?
వాళ్ళగా వద్దులే ఇది. దీన్ని ఇడిచిపెట్టు మా, వద్దు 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 అది. ఏమైంది అమ్మా? పొడిచిండు అడిగిపా.
మనకంటే ముందే పోయి ఒక మామ కొర్రమేను గమ్మిండు. ఇక గా కొర్రమేను గమ్మిండు మమ్మల్ని కూతలేస్తాను రమ్మని. మేము కూడా దెబ్బ దెబ్బ ఉరుకుతున్నాం. గా కొర్రమేను మీకు కూడా చూపిస్తా.
గట్టిగా పట్టు.
అలానే చేయి తడతలేదు మా.
మొప్పలాలు చేయి, మొప్పలాలు చేయి.
పొలాలతో తేలు ఉంటుందమ్మా.
కనబడుతుంది.
పోయినా.
మామ అసలు నీళ్ళలో నడదాం అంటే మస్తు భయం అవుతుంది. అసలే మనకు బర్జనగలంటే సుస్సు.
ఏమైంది?
సెల్లుంది చూడ.
పోయిందమ్మా.
బాగా రాదే కప్పకాల పెట్టచ్చు.
గట్టిగా పట్టు.
అంటే చూసినా అప్పుడే కుక్కు.
మన దగ్గర ఉన్న మా ముందట ముందట ఉరుకుతుండు, కనిపెట్టి ఎమ్మట కమ్ముతుండు. అట్లా చూసిండు బ్రహ్మాండంగా రెండు పట్టిండు.
విను.
మామకి ఇక్కడ గడ్డి మాత్రం మస్తు పెరిగింది. దీని తల్లి గడ్డకెళ్ళి పెద్ద పులి ఇరుకొస్తుందాం అనిపిస్తుంది చూస్తుంటే. ఇక పాములు కూడా ఉంటాయని ఒక కట్టె కూడా చేతిలో పట్టుకున్నాం. మామ మనం కొర్రమేండ్లు పట్టేటప్పుడు అడుగుల సౌండ్ కూడా రావద్దు. నువ్వు ఎప్పుడైనా సరే వేటాడేటప్పుడు అడుగులు అడుగు పెద్ద పులి వేసినట్టే వేయాలి. అసలు ఒక్క మాట కూడా మాట్లాడద్దు, సైలెంట్ గా పోవాలి. అట్లయితేనే కొర్రమేను దొరుకుతుంది, లేకపోతే జాడిచి తన్ని అవతల పడుతుంది. ఇక మా బావ చూసి చూసి బుట్ట తీసుకుని నేను కూడా చేపలు కమ్ముతా అని. ఇక మా బావ కొర్రమేను ఎట్లా పడతాడో మీకు కూడా చూపిస్తా చూడుర్రి.
పొడుచు పొడుచు. కాదా?
రా.
లేరా?
మా బావ లైట్ ఎగిరేసి మరీ చూపిస్తుండు అక్కడ కొర్రమేను పన్నదని. మామ మీకు కనిపిస్తుందా? నాకైతే క్లియర్ కనిపిస్తుంది.
మాకు లైట్ కొట్టు. ఉందా? మా ఒకసారి లైట్ కొట్టరా. ఇంకోటి ఉందా?
కానీ మా డబ్బులు మరిన్ని పడుతుంది మంచి.
ఉందా మావాడ? పోయిందా?
నోటి దాంట్లోకి వచ్చింది.
ఉందా? సరే,
మామకి ఇక్కడ చూడరు, చిన్న పిల్లలు ఉన్నాయి. ఇవి కంస పిల్లలు. చూడ్డానికి సేమ్ కొర్రమీను లాగా ఉంటది కానీ చిన్నగా ఉంటది. అసలు గా కంస అంటే ఎట్లుంటుందో మీకు ముందు చూపిస్తా. కానీ ఈ పిల్లలు మొత్తం బ్లాక్ కలర్ ఉన్నాయి చూడొచ్చు. నాకు తెలిసి ఈ యొక్క 1000-2000 పిల్లలు ఉంటాయి కావచ్చు. ఈ పిల్లలు మొత్తం బతకాల కానీ దీని నిండా చేపలే ఉంటాయి.
అదేనా?
ఫోన్.
లైట్ కొట్టు మా బాడీ. ఉందా?
చిక్క వద్దా?
ఏంది మా
కంపు ఉంది అడుగులో జాగ్రత్త. పోతే వాళ్ళు అనుకుంటా.
ఇది బాగా నీళ్ళు పెడతారు.
లోతు ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా
దొరుకుతలేవు.
అదన్నమాట. కుక్క పట్టుకుంటే పడుకుంటాను.
మామకు అలవాటేగా.
చీర దొరకదు ఇలా.
లోతు ఎక్కువ ఉందని గుద్దలే కుసుకున్నా. ఓపెన్ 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 అవుతుంది.
దొరికిందా?
పెట్టరా తీసుకుంటాను రా. మా గడ్డమ్మ అన్నాడు కళ్ళు.
కొడితే ఏం కాదు.
ఇటు లైట్ కొట్టు మా. ఉందా అసలు?
పోయింది పోయింది.
ఉందా? పోయిందే?
చూడు మా ఒకటి చేయి పెడుతుంది.
చెయ్యి ఉంది. ఆగు మావ.
చల్ల.
మామ సపోర్ట్ చేయడు, చేయి పెట్టిండు.
మళ్ళీ పడుతుంది వెడ్లేడు పోతున్నారు. ఫస్ట్ నేను పొడవనది పోతే సార్ ఇప్పుడు రెండు గొడవలే.
వాళ్ళగా
మామ మామ వద్దు మామ.
ఏవద్దురా. పట్టుకున్నావా?
మా వీడది మా
తిత్తున్నా తర్వాత మామది తలకాయ ఉంది తంది.
నన్ను కరదు మా చేతుల
ఓహో, ఇక్కడ పట్టినావా? అంత ఈజీగా పట్టినాయండి మామ,
చక్కగా ఇరేసి మళ్ళీ వేయాలి.
అంత ఈజీగా పట్టినాయండి మామ నువ్వు.
చేతికి ఇట్లా చుట్టుకోరా, చేతికి చుట్టుకుంటుంది బాగా. ఇక మా తమ్ముడు అయితే అందరూ ఆటలే ఆడతారు.
తలకాయని బాగానే పట్టినాయండి మామ, లట్టుకున్నాను పట్టినావు దాన్ని.
మా పతకా చూపి నాలుక బయటకంటుందా?
అంటుంది చిన్నగా వదిలే, ఇసుకే వదిలిపెట్టి చిన్నగా కాళ్ళకు చుట్టుకోగాలి.
ఆడుబో బాయ్.
ఉడుకు
అంటే కొరమీను కనపడుతుంది. పురికి అర్థం కావట్లేదు. సగం సగం సరే అంటే
ఆగు. అసలు
మామ మీరు చూడరు, ఇక్కడ ఒక కౌంశ ఉంది. మీరు దీన్ని ఏమంటారో ఒకసారి కింద కామెంట్ చేయరి.
ఉందా?
చేసుకున్నాడు మూడేళ్ళు.
ఇది పోయింది ఒకటి.
కనపడదా? ఎక్కువ కొడతారా?
ఉందా? బాగా లేట్ కొట్టా ఒకసారి నేను.
చేతిలో కర్ర
ఏడికి పోయినా ఒకటే పంట ఉంది. ఏది
పెద్ద కొంచెం అయితే ఇప్పుడు చిన్నది అవుతుంది. అది చిక్కం లాగదు మా, వదిలేమా, చిక్కం లాగదు ఫస్ట్.
దొరికిందా?
చిక్కం లాగదు.
వారం లేదా?
ఏనైతే ఉంటున్నది రోజు అడుగు నీళ్ళలో పడితే బతుకుద్ది.
దాని అదృష్టం ఇక. ముట్టయితే పడుతుందా, దొరుకుతుందా?
దొరుకుతుంది.
వాళ్ళు అడ్డు దొరుకుతుంది. భలే దొడ్డు ఉంది అది కౌశ. దొరికిందా ఇది? అమ్మా, మంచి మోకం మీద ఉంది ఇది.
ఎన్ని రోజులే కౌశల్ దొరకక.
ఇంత
మరి ఆగుతామా మనం ఎంత పడబడాలి అంతే అంటావు?
చూద్దాం, ఉంటే ఉన్నది, లేకపోతే లేదు.
చిన్న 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 చిక్కు.
కొంచెం ఏది చూపిదాన్ని.
మా బావ ఒక కొర్రమీను కనిపెట్టి చూపిస్తుండు చూడుర్రి. అసలు ఇది చేప అర్థం కావట్లే, పాము అర్థం కావట్లే, అసలు గీతలు గీతలు ఉంది.
కేజీ పై
ఒక్క బరువు లేదు అసలు, యాస పడుతుంది.
కేజీ ఉంది మామ, తక్కువ లేదు అది. ఏడు పాయి అడుగు. అబ్బా అబ్బా, ఘోరంగా చనిపోయింది ఇదైతే. ఎట్లా చచ్చిపోయింది ఇది?
మామ వీళ్ళు తిరుగుతూనే ఉన్నారు కానీ సప్పుడు చెత్తలేరు. నాకు మాత్రం తిరిగి తిరిగి కాళ్ళు ఊసిపోతాయేమనిపిస్తుంది. ఇక తిరిగిన కాడికి చాలు కానీ ఇక బొంపా అని చెప్పిన. మనకు కొన్ని కొర్రమేళ్ళు పడ్డాయి, మా బావ చూపిస్తాడు చూడుర్రి. మామ మనం ఈ చేపలు మొత్తం బుట్టతో పట్టినాం. అది మీరు కూడా చూసిర్రు. ఈ బుట్టను మీరు ఏమంటారో కింద కామెంట్ చేయరి. మేము మాత్రం గా బుట్టను ఊత అంటాం. మామ గాలంతో కంటే ఈ ఊతతోనే మస్తు పట్టొచ్చు కొర్రమేళ్ళని. మనకు మొత్తం 7 కొర్రమేళ్ళు 2 కంశాలు దొరికినాయి. మా బావ కూడా చేప పట్టుట్లో ఒక్కసారి చూస్తే చాలు ఉత్తగానే నేర్చుకుంటాడు. ఫస్ట్ టైం మా బావ ఊతతో కొర్రమేళ్ళు పట్టిండు. ఇంకా ఇక్కడ ఇద్దరు మామలు ఉన్నారు, ఊతతో కొర్రమేళ్ళు పట్టుట్లో PhD చేసిర్రు. మామ వాళ్ళిద్దరి కంటే కొర్రమేను పడ్డదంటే ఉరికించుకుంటా కమ్ముతారు. ఇక అందరం కలిసి మూట మూల చదువుకున్నాం. మామ ఇక సరే గానీ మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.